శ్రీమాత్రేణుమ నమస్కారం ఈ నెల జరగబోయే కొన్ని గ్రహాల యొక్క మార్పిడి గురించి మనం విశ్లేషించుకోవడాని కోసం ఇప్పుడు వచ్చాం జూలై పదమూడవ తారీఖున శని వక్రగతి లేదా తిరోగమనం అంటారు మరి ఈ శని వక్రగతి అంటే ఏంటి దీనివల్ల వచ్చే లాభ నష్టాలు ఏంటి ఏ రాశుల మీద ప్రభావం పడుతుంది శని వక్రగతి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎప్పుడు ముగుస్తుంది వాటన్నిటిని మనం విశ్లేషించుకోబోతున్నాం జూలై పదమూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి మీనరాశిలో శనీశ్వరుడు తిరోగమన స్థితిలోకి వెళ్తున్నారు నూట ముప్పై ఎనిమిది రోజులు ఈ కొన్ని రాసుల వారికంతా పట్టిందల బంగారమైన కూడా చెప్పచ్చు నవంబర్ వరకు తిరోగమన గమనంలో ఉంటాడు శనివక్రి లేదా శని తిరోగమనం అని పిలుస్తుంటారు కదా అంటే ఏంటి అసలు అసలు ఆ శని శనివక్రీకృత ఏంటి అంటే భూమి దృక్కోణం నుండి శనిగ్రహం దాని కక్షలో వెనుకకు కదులుతూ ఉన్నట్టు అనమాట కనిపిస్తుంది ఇది సంభవిస్తుంది వేద జ్యోతిష్ శాస్త్ర ప్రకారము వక్రి అనే పదం ఒక గ్రహం యొక్క స్పష్టమైన తిరోగమన కదలికను సూచిస్తుంది అదే వక్రీ అంటే సరే శని యొక్క వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది ఎంతకాలం ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో శనిగ్రహానికి గొప్ప దుష్కార్యకారకుడు అని ఒక పేరు కూడా ఉంది శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు అన్ని దేవుళ్ళకి ఈశ్వర నామం రాలేదు దీనికి శనీశ్వర తర్వాత తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర ఈశ్వర శబ్దం కలిగినటువంటి రెండు దేవతలు కూడా చెప్పచ్చు ఇది మనకు ముఖ్యమైనటువంటి జీవిత పాఠాలను బోధించే ఒక అద్భుతమైనటువంటి గ్రహం ఏదైనా ఉందంటే మనల్ని మనం ఎవరు అని క్లెన్జ్ చేసి చూపించే ఒక అద్భుత గ్రహం శని గ్రహం సంవత్సరానికి ఒక్కసారి శని సుమారుగా నాలుగున్నర నెలలు తిరోగమనంలో ఉంటారు నవగ్రహాల్లో శనీశ్వరుడికి విశేష స్థానం ఉంది న్యాయదేవుడు కర్మఫలదాత శనీశ్వరుడు జూలై ఇరవై ఐదులో తిరోగమనంలో వెళ్ళబోతున్నటువంటి సమయంలో అనేక రాసులపై ప్రభావం చూపిస్తుంది వేగం చురుకుదనం క్రియాశీలత్వం పెరిగి చేష్టాబలం ఏర్పడుతుంది నెమ్మదిగా ఆలస్యంగా ఇచ్చే ఫలితాలు అతి త్వరలో ఇవ్వడం కూడా జరుగుతుంది తిరోగమనం ఈయనకి మందగమనుడు పేరు కదా స్లోగా వెళ్తాడు కదా అదే తిరోగమనంలో ఎలా వెళ్ళాడో అంతకు రెట్టింతలు స్పీడ్గా వచ్చి అనుగ్రహాన్ని ఇచ్చిపోతారట వాస్తవానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చి ఇరవై తొమ్మిదే శనీశ్వరుడు తన రాశిని మార్చుకున్నాడు ఉగాది నుండి శనీశ్వరుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి వచ్చాడు శనీశ్వరుడు తిరోగమనం కొన్ని రాసులకి చెడుగు జరుగుతుందా మరి కొన్ని రాసులకు ప్రయోజనం జరుగుతుందా శనీశ్వర తిరుగ్రమంలో శనీశ్వర ఆశీర్వాదంతో అదృష్టాన్ని పెంచి పోషించే కొన్ని గ్రహాలు నూట ముప్పై ఎనిమిది రోజులు నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ప్రత్యక్షంగా మారబోతుంది వృషభ మిథున కర్కాటక తుల మకర కుంభరాశుల వారికి అద్భుతమైనటువంటి ఆదాయ లాభాలు పదోన్నతి ఉద్యోగాలు వంటి అంశాల్లో సానుకూలత చేపడుతుంది ఇందులో రాశి పరంగా ఒక్కొక్క రాశిగా మనం తీసుకుంటే మిథున రాశి వారికి భాగ్యాధిపతి అయినటువంటి శనీశ్వరుడు దశమ స్థానంలో వక్రీకరించడం వల్ల ఉద్యోగపరంగా కొన్ని కీలకమైన శుభ పరిణామాలు చేసుకుంటాయి ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి మరింత మంచి ఉద్యోగంలో మారడానికి అది ఐటీ రంగంగా ఉండి ప్రైవేట్ రంగంగా ఉండి ప్రభుత్వ రంగంగా కానీ ఉన్నత పదవి మరియు ఆశించిన చోటికి ట్రాన్స్ఫర్స్ కొంతమంది విదేశాల్లో ఉద్యోగానికి ప్రయత్నం చేసే ఇవన్నీ కూడా స్త్రీ పురుషులు ఇరువరికి చెప్తున్నామండి అది కూడా కలిసి వస్తుంది నిరుద్యోగులకి మంచి అవకాశం వస్తుంది పితృభాగ్యం చేతికి అందే అవకాశం ఉంటుంది అంటే తండ్రి ద్వారా కూడా ఉద్యోగాలు రావడం తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులు కలిసి రావడం ఆస్తి వివాదాలు ఏమైనా సానుకూలమవుతుంది కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతుంది ఆదాయం బాగా అభివృద్ధి చెంది ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది శని వక్రగతి తిరోగమనంలో పాటించవలసినటువంటి కొన్ని పరిహారాలు నవగ్రహాలు అన్ని కూడా ఉన్నటువంటి ఒక దేవాలయంలో ఏదో ఒక దేవాలయంలో నవగ్రహాలు ఉంటాయి తొమ్మిది నుండి పదిన్నర రావుకాలం ఉంటుంది శనివారాల్లో ఆ సమయంలో ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయడం మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించడం కరుంగాళిమాల ఈ కరుంగాలీమాల ధరించడం వల్ల ఏంటి ఉపయోగం అసలు ఇది నిజమా అనంటే అవునండి చాలా అతి శక్తివంతమైనటువంటి యొక్క మాల కరంగాళి కట్టే అంటారు ఇది వెస్ట్రన్ ఘాట్స్లో అంతా కూడా ఇది దొరుకుతుంది తొంభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి చెట్టు అది పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత కరంగాళిగా మారుతుంది ఈ కరంగాళి వృక్షం తమిళనాడు కేరళ ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంటుంది ఇలాంటి అద్భుతమైనటువంటి యొక్క మాల మీ కావాలంటే గమనించి చూడండి పూర్వీక రాజపరంపర కోటల్లో ఆ దాళ పెద్ద పెద్ద దేవాలయాలకి అంతా కూడా ఈ కరంగాళి కర్రతలను తయారు చేస్తారు ఎందుకంటే లైఫ్ ఎక్కువ దీనికి బాగా పవర్ కూడా ఎక్కువ ఉంటుందని మరి ధరించడం వల్ల ఏం ఉపయోగం అండి అంటే జనవశీకరణం ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది ఫస్ట్ దీనివల్ల ఉన్న నెగిటివ్ కాస్త తొలగిపోతుంది ఆరోగ్యం బాగుపడుతుందండి పడుతుందండి యాక్టివేట్ అయ్యి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు ఇది దీనివల్ల ఉపయోగం దీన్ని వేసుకుంటే చాలా గొప్ప శక్తివంతులు అయిపోతారు ఐశ్వర్యం అయిపోతారని ఒక చిన్న అపోహ ఉంది అలాంటి అపోహలకంతా వెళ్ళకండి ఆరోగ్యం బాగుందా ఐశ్వర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా నెగిటివ్స్ పోయిందా ఐశ్వర్యం వచ్చేసింది కదా అలాంటివి చేయండి తప్పకుండా మీకు ఉపయోగం ఉంటుంది ఈ సైజ్ వైజ్గా ఉంటుంది మన దగ్గర సిక్స్ ఎంఎం అని ఎయిట్ ఎంఎం అని టెన్ ఎంఎం అని ఉంటుంది కాలుస్తున్నవారు దాన్ని సంప్రదించండి మరి మాలను ధరించేటప్పుడు మేము ఏమైనా పాటించాలా అంటే అవునండి కొన్ని పాటించక తప్పదు మధుమాంసాలకి దూరంగా అవునండి ఇది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఇప్పేసేయండి మరణాల దగ్గరికి చావుల దగ్గరికి వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మేము ఇచ్చే మంత్రాన్ని జపం చేసి వేసుకోండి అప్పుడే దానికి పవర్ అనేది వస్తుంది ఈ యొక్క కరుంగాళి మరి ఈ కరుంగాళి మాల ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే ఈరోజు ఎవరు పడితే వాళ్ళు డూప్లికేట్స్ని కూడా మార్కెట్లో విపరీతంగా ప్రచారం చేసి అమ్మేస్తున్నారు ఇంకా కొంతమంది గొప్పవాళ్ళు నా వీడియోని తీసుకుపోయి వాళ్ళ వెబ్సైట్లో వేసేసుకొని వాళ్ళ నంబర్లు వేసేసుకొని వ్యాపారాలు చేసేసుకుంటున్నారు దౌర్భాగ్యం అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా గుర్తుపెట్టుకొని మా ఈ కింద కనబడే మా నెంబర్ మాత్రమే నాది ఇది మన దేవాలయంలో మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం ఎక్కడెక్కడ మనం పూజ చేసాం చండీ ఎలా చేసాం సుదర్శనోమని చేస్తాం మండలకాలం ఎలా పూజ చేసాము అనే వీడియోస్ కూడా ఇంత ముందు మనం వదిలాం మన దేవాలయంలో పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి ఇది మన కోసమే తయారైందని ల్యాబ్ టెస్ట్ కూడా చేసి ఆ కార్డ్లోనే ఉంటుంది ఒక నంబర్ ఆ నంబర్ కాల్ చేసి చేయండి ఇది ల్యాబ్ టెస్ట్ నిజంగా జరిగిందా ఇది ఎక్కడంటే వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పేస్తారు అవునండి మేము వీళ్ళ కోసం చేసామని చెప్పి మరీ చెప్తారు వాళ్ళు మన సంస్థ పేరు పూజా ద్రవ్యం ఎయిటీన్ ఎవరు అడిగినా చెప్పేస్తారు ఎవరిని పడితే వాళ్ళు నకిలీ ధరించి దానివల్ల మోసపోయి అనర్థమైనటువంటి వచ్చే అవకాశాలు తెచ్చుకోకండి జాగ్రత్త పడండి జాగ్రత్త పడి తీసుకోండి ఏం చేస్తారు ఈ గ్రహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల ధరించండి ఆ మాల యొక్క మంత్రాన్ని కూడా ఇస్తాం మంత్రాన్ని కూడా జపం చేయండి ఒక ఫోన్ అంటే దానికి ఎలా ఛార్జర్ ఇస్తారో అలాగే మనం దీన్ని పూజ చేసినా మనం ఒక మంత్రం ఇస్తాం ఆ మంత్రంతో జపం చేయండి శని భగవాను యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందండి వారిని ఎలా ప్రార్థన చేయొచ్చు దేహిమే బుద్ధి వైశిష్టం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవదేవ శనేశ్వర అని వారిని ప్రార్థన చేస్తే చాలట శని భగవానుడు ఆనందపడిపోతాడు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నవామిశనేశ్వరుని మనం ప్రార్థన చేసుకుంటాం ఆయన ఎందులో వస్తారు కాకద్భజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్న మంద ప్రచోదయ మందంగా ఉంటారు స్లోగా ప్రయాణం చేస్తారు కానీ తిరోగమనంలో చాలా స్పీడ్గా వస్తారు కాబట్టి మనం వారి యొక్క స్పీడ్ని మనం కూడా అందుకునే విధంగా పరిహారాలన్నీ కూడా చేసుకుంటే చాలా మంచిది ఈ యొక్క మాల మీకు కావాలి కదా కావాలనుకున్నారు మా కింద నెంబర్ ఉంచి చూస్తారా ఆ నంబర్కి వాట్సాప్ చేయండి నాకు మాల కావాలని మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు మరియు మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు మేము మీ ద్వారా మీరు తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురుని సంప్రదించి తెలుసుకోండి లేదా మా ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా కింద నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ తెలుసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి అద్భుతమైనటువంటి జీవితం మీరు అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూనే ఉంటాము